ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weightloss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాల, ఆరోగ్యంగా ఉండాలా, యోగా బాగా నేర్చుకోవాలి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆన్లైన్ క్లాసుల కోసం మెసేజ్ చేయండి, కాల్ చేయండి. నేను గోడకు పక్కనే ఉన్నాను చూడండి. రెగ్యులర్ ప్రాక్టీసెస్లో బాగా ఇంట్రెస్ట్ పెంచడానికి, రిజల్ట్ తొందరగా ఇవ్వడానికి కొన్ని ప్రాక్టీసెస్ చాలా హెల్ప్ అవుతాయి. అలాంటివి నేను ఎక్కువగా వాల్ స్ట్రెచెస్ అని, చైర్ స్ట్రెచెస్ అని చాలా ఇంట్రెస్టింగ్గా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రెచెస్ చేయిస్తూ ఉంటాను. ఈరోజు మీకు కొన్ని వాల్ స్ట్రెచెస్ చూపిస్తాను. అసలు ఎంత ఎఫెక్టివ్ ఉంటాయంటే, షోల్డర్ బాగా టైట్గా ఉన్న వాళ్ళకి, నెక్ పెయిన్స్ ఫ్రీక్వెంట్గా వస్తున్న వాళ్ళకి, బ్యాక్ పెయిన్ ఎక్కువగా అనిపిస్తున్న వాళ్ళకి, అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి, బాగా నీరసంగా అనిపిస్తున్న వాళ్ళకి, పీరియడ్స్లో బాగా ఓవర్ఫ్లో అవుతున్న వాళ్ళకి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువగా కూర్చొనే ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా రిలాక్సింగ్గా ఉండేలాగా సింపుల్ ప్రాక్టీసెస్ అండి. అసలు స్ట్రెస్ తగ్గడానికి ఈ ఆసనాస్తో పాటు నేను ఈరోజు మీకు ఒక మంచి ముద్ర కూడా చెప్తాను. స్ట్రెస్ తగ్గడానికి ఎలాంటి ప్రాక్టీస్ చేయాలి ఇమ్మీడియట్గా. అసలు బాగా ప్యానిక్ అయిపోయి ఉంటారు కదా, అలాంటి సమయంలో కూడా ఇమ్మీడియట్గా మనకి రిజల్ట్ రావడానికి సింపుల్ టెక్నిక్స్ కూడా వీడియో చివరలో చెప్పుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడు స్ట్రెచెస్ చేసేద్దాం. చూడండి, ఇలా కంఫర్టబుల్గా కూర్చోండి. మీకు హ్యాండ్ ఇలా స్ట్రెచ్ చేస్తే ఇలా బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా వచ్చేంత స్ట్రెచ్ ఇచ్చి కూర్చోండి. డీప్ బ్రీతింగ్ తీసుకుని స్లోగా సైడ్కి, స్టార్టింగ్లో మీరు ఇలా ఎల్బో బెండ్ చేసుకుని చేసుకోండి. ఎందుకంటే షోల్డర్ అందరికీ ఒక్కోసారి టైట్గా చేసినప్పుడు కొంచెం పట్టేసినట్లు అనిపిస్తుంది. అందుకని చెప్పి కొంచెం ఎల్బో బెండ్ చేసుకుంటూ చేసుకోండి. తర్వాత తర్వాత స్ట్రైట్గా కూడా చేయొచ్చు ఇలాగా. ఓకేనా? ఇలా ఒక 6 to 10 times అనేది ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత స్ట్రైట్ చేసి మెయింటైన్ చేయండి. 2 4 6 8 10 12 14 15. Inhale center, deep breathing. 1, back pain భలే తగ్గుతుంది దీనికి. 2 3 4, ట్విస్ట్ చేసి మెయింటైన్ చేయండి. 2 4 6 8 10. రిలీజ్. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక్కసారి నెక్ మూమెంట్స్ చేసుకోవాలి. రైట్కి ఒకసారి చేయాలి, తర్వాత అటు సైడ్ తిరిగి లెఫ్ట్ హ్యాండ్ పెట్టి సేమ్ ప్రాక్టీసెస్ చేసుకోవాలి. బాగా షోల్డర్ మీద మనకు కొంచెం మంచి స్ట్రెచ్ వస్తుంది అనమాట. అప్పుడు రిలాక్స్ చేయడం కోసం అప్ Down, up, down, up, down. Center, right, left, right, left, right, left. Center twisting, right, left, right, left. ఇలా సింపుల్గా ప్రాక్టీస్ చేసుకున్నామంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇలా 2 సైడ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత మనం లెగ్స్ని 90 డిగ్రీస్ యాంగిల్లో పెట్టి మనం చేయవలసిన ప్రాక్టీసెస్ చూద్దాం. ఇలా చక్కగా 90 డిగ్రీస్లో లెగ్స్ని పెట్టుకొని, అసలు ఫస్ట్ లెగ్స్ అలా పెట్టంగానే పొట్ట మీద ఇలా చేతులు ఉంచుకొని డీప్ బ్రీతింగ్స్ తీసుకుంటూ మినిమం 1 మినిట్ ఫస్ట్ రిలాక్స్ అవ్వాలి. ఇన్హేల్, ఎక్సేల్. తర్వాత స్లోగా, ఎక్కువ పైకి కూడా స్ట్రెచ్ అవసరం లేదు, స్లోగా రైట్ ఒకసారి, లెఫ్ట్ ఒకసారి లెగ్స్ అప్ డౌన్ చేయాలి. 1 2, హిప్ జాయింట్స్ దగ్గర నుంచి హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ అంతా బాగా స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. 3 4 5 6 7, మెయింటైన్ చేయాలి ఇలా పట్టుకొని. 2 4 6 8 10, release. Opposite. 2 4 6 8 10, release. తర్వాత ఈ లెగ్, రైట్ లెగ్ ఇలా హాఫ్ పద్మాసన లాగా వేసుకొని ఈ knee ని ఫోల్డ్ చేసుకొని హిప్ అప్ డౌన్. 1 2 3, పైకి లిఫ్ట్ చేసి మెయింటైన్ చేయాలి. అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి, గైనిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకి ఈ పోస్చర్ చాలా చాలా మంచిది. Release, down, left leg up down. 1 2 3 4, maintain చేయాలి. 2 4 6 8 10, release. మెల్లగా స్లోగా పైకి లెగ్స్ తీసుకొని ఒకసారి ఇలా రైట్కి, ఒకసారి ఇలా లెఫ్ట్కి, ఇలా 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసి ఇలా 2 లెగ్స్ని ఈ పొజిషన్లో ఉంచుకొని చూడండి.
ఇలా చక్కగా మనం థమ్స్ని మాత్రమే సైడ్కి ఉంచుకొని ఇలా, ఇది గర్భముద్ర అంటారు, ఇలా ఉంచుకొని రిలాక్సింగ్గా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ బ్రీత్ అవుట్ చేస్తూ ఒక 1 మినిట్ అలా రిలాక్స్ అవ్వచ్చు. తర్వాత లెగ్స్ని ఇలా స్ట్రైట్గా లిఫ్ట్ చేసేసి ఇప్పుడు కంప్లీట్ 2 లెగ్స్ పైకి ఉంటాయి, స్లోగా పైకి. విపరీత తులాసన అంటారు. ఈ పోస్చర్లో అసలు 1 మినిట్ అలా ఉండగలిగితే కనుక మనకు వ్యారికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది, బ్యాక్ pain ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది, ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకైతే ఇక అసలు చాలా మంచి పోస్చర్ అని చెప్పచ్చు. ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు ఉండి స్లోగా రిలాక్సింగ్గా లెగ్స్ డౌన్ చేసుకొని సిట్టింగ్కి వచ్చేస్తే ఇప్పుడు మనం ఈ చేసిన ప్రాక్టీసెస్ అన్నీ కూడా మనకు యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవి తగ్గడానికి కూడా చాలా మంచిది. ఓవర్ వెయిట్ వల్ల వచ్చిన స్ట్రెస్, హై బీపీ వల్ల వచ్చిన స్ట్రెస్, మనకు పని ఒత్తిడి వల్ల వచ్చిన స్ట్రెస్ ఇవన్నీ తగ్గడానికి ఒక మంచి ముద్ర గురించి తెలుసుకుందాం. ఇప్పుడు
చూసారు కదా, ఇలా చక్కగా రిలాక్సింగ్గా ఈ పోస్చర్స్ అన్నీ చేసేసండి. ఎందుకంటే ఈ పోస్చర్స్ బ్లడ్ సర్క్యులేషన్ని రివర్స్ ఫ్లోలో వెళ్ళేలాగా చేస్తుంది. ఇది స్ట్రెస్ రిలీఫ్కి కూడా చాలా చాలా మంచిది. తర్వాత అసలు బాగా స్ట్రెస్ ఉంది, ప్యానిక్ అయిపోతున్నాము, అసలు ఏమి ఆలోచన లేని స్థితి అనిపిస్తూ ఉన్నప్పుడు ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి మంచి ముద్ర ఇప్పుడు నేర్పిస్తాను. ఇలా మన 4 ఫింగర్స్ని ఇలా టచ్ చేస్తాం. ఇలా టచ్ చేసినప్పుడు ఇలా కిందకి ఫోల్డ్ చేసినప్పుడు ఎక్కడైతే ఈ లిటిల్ ఫింగర్ ఎక్కడైతే మనకి టచ్ అవుతుందో ఆ టచ్ అయిన ప్లేస్లో ఒక పెన్తో మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకొని స్లోగా ఇలా ప్రెషర్ ఇవ్వాలి. స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు స్టార్టింగ్లో మనకు కొంచెం పెయిన్గా అనిపిస్తుంది, కొంచెం మసాజ్ చేసినట్టు deep breathing and deep breath out, release చేయాలి. మళ్ళీ ఇలా చక్కగా ప్రెషర్ ఇచ్చుకోవాలి. ఇలా 3 to 5 times మెల్లగా massage, clockwise anti clockwise massage చేస్తారంటే ఎంత రిలాక్సింగ్గా హాయిగా ఉంటుందో. ఇటు సైడ్ కూడా ఎక్కడైతే మన లిటిల్ ఫింగర్ డౌన్ అవుతుందో అక్కడ. ఈ ప్రాక్టీస్ని మీకు ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఎక్కువైనప్పుడు కూడా చేసుకోండి. Clockwise, anti clockwise ఒక 3 times, 5 times, 6 times ఇలా ప్రాక్టీస్ చేసుకోండి. రిలాక్స్ అయిపోండి. రైట్ పాము చెస్ట్ మీద ఉంచుకోండి, లెఫ్ట్ పాము పొట్ట మీద ఉంచుకోండి. Deep breathing, breathe out, relax. ఇలా యోగ సాధన చేస్తూ ఉండండి. ఆరోగ్యము, ఆనందము రెండింటినీ పెంపొందించుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.